హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయడం మర్చిపోకు. నీవు రెగ్యులర్ వీక్షకుడివైతే నీకు thanks for the love and support. ఈరోజు మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారి విడాకుల వెనుక దాగిన నిజం. ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ లైఫ్లో జరిగిన కొన్ని కీలక ఘటనలను, విడాకుల కారణాలను మరియు ఊహాగానాలను లోతుగా చర్చిస్తాం. సో సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ జర్నీ మొదలెడదాం. ఇంట్రో. పవన్ కళ్యాణ్ ఒక ఐకాన్. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక లెజెండ్. సినిమాలో ఆయన style, dialogue delivery, action scenes ఇవన్నీ ఫ్యాన్స్ని ఎప్పుడూ ఆకర్షిస్తాయి. కానీ ఆయన సినిమా కెరీర్తో పాటు రాజకీయాల్లోనూ ఒక శక్తిగా మారారు. జనసేన పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన చేస్తున్న పనులు ఎంతో మందికి స్ఫూర్తి. కానీ ఈరోజు మనం మాట్లాడబోయేది ఆయన సినిమాల గురించి కాదు, రాజకీయాల గురించి కాదు, ఆయన పర్సనల్ లైఫ్ గురించి. ముఖ్యంగా ఆయన విడాకుల వెనుక ఉన్న కారణాల గురించి. పవన్ కళ్యాణ్ గారు 3 వివాహాలు చేసుకున్నారు. మొదట నందినితో, ఆ తర్వాత రేణు దేశాయ్తో, ఇప్పుడు అన్నా లెజ్నెవాతో. ఈ 3 వివాహాల్లో 2 విడాకులతో ముగిశాయి. ఈ విడాకుల గురించి ఎన్నో ఊహాగానాలు, రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. కొందరు కెరీర్ ప్రెషర్ అంటారు, కొందరు వ్యక్తిగత విభేదాలు అంటారు, మరికొందరు కంఫర్టబాలిటీ ఇష్యూస్ అంటారు. కానీ నిజమేంటి? ఈ వీడియోలో మనం ఈ టాపిక్ని డీప్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. సెక్షన్ 1, పవన్ కళ్యాణ్ ఫస్ట్ మ్యారేజ్ నందినితో. 1997లో పవన్ కళ్యాణ్ నందిని అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. ఈ వివాహం అరేంజ్ మ్యారేజ్. అప్పట్లో పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడంత ఫేమస్ కాదు. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాతో డెబ్యూ చేసిన కొత్తలోనే ఈ వివాహం జరిగింది. కానీ ఈ వివాహం కేవలం 2 ఏళ్లు మాత్రమే కొనసాగింది. 1999 నాటికి వీరిద్దరూ విడిపోయారు. 2008లో అధికారికంగా విడాకులు తీసుకున్నారు. ఈ విడాకుల వెనుక కారణాల గురించి చాలా తక్కువ సమాచారం అందుబాటులో ఉంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం Pawan Kalyan career busy schedule, cinema ఇండస్ట్రీలో ఆయన పెరుగుతున్న ఫేమ్ ఒక కారణం కావచ్చు. నందిని ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ స్టైల్కి అడ్జస్ట్ కాలేకపోయారని కొందరు అంటారు. అయితే ఈ విషయంలో పవన్ కళ్యాణ్ లేదా నందిని నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ నందినికి 5 కోట్ల రూపాయల సెటిల్మెంట్ ఇచ్చారని రిపోర్ట్స్ వచ్చాయి. ఇక్కడ ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ అప్పట్లో ఇంకా స్టార్డంలోకి పూర్తిగా రాలేదు. ఆయన కెరీర్ ఇంకా టేకాఫ్ స్టేజ్లోనే ఉంది. అలాంటి సమయంలో ఈ వివాహం విఫలం కావడం ఆయన పర్సనల్ లైఫ్పై ఎలాంటి ప్రభావం చూపించి ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం మనం ఆయన రెండో వివాహం వైపు వెళ్దాం. సెక్షన్ 2, రేణు దేశాయ్తో వివాహం, ఒక లవ్ స్టోరీ. 2001లో పవన్ కళ్యాణ్ బద్రి సినిమా సెట్స్పై రేణు దేశాయ్ని కలిశారు. రేణు ఒక నటి, మోడల్. వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఈ లవ్ స్టోరీ ఫ్యాన్స్ని ఎంతగానో ఆకర్షించింది. 2004లో వీరికి మొదటి సంతానం అకిరా నందన్ జన్మించాడు. 2009లో వీరు వివాహం చేసుకున్నారు.
2010లో వీరికి రెండో సంతానం ఆద్య జన్మించింది. కానీ ఈ వివాహం కూడా ఎక్కువ కాలం కొనసాగలేదు. 2011లో వీరు విడాకుల కోసం దరఖాస్తు చేశారు. 2012లో విడాకులు ఫైనల్ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ కీలక ప్రశ్న, ఈ విడాకులకు కారణమేంటి? రేణుదేశాయ్ ఇటీవల ఒక పాడ్కాస్ట్లో మాట్లాడుతూ తన విడాకుల గురించి కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు. ఆమె అన్నారు, నా వివాహం నా జీవితంలో చాలా ప్రభావం చూపింది. అది నా హక్కు. నేను దాని గురించి మాట్లాడొచ్చు. ఆమె చెప్పిన దాని ప్రకారం విడాకుల తర్వాత కూడా ఆమె సింగిల్ పేరెంట్గా తన పిల్లలైన అకిరా, ఆద్యలను పెంచడంలో ఫోకస్ చేశారు. 2018లో ఆమె ఒక ఎంగేజ్మెంట్లో ఉన్నప్పటికీ అది కూడా వర్కౌట్ కాలేదు. ఆమె పిల్లల బాధ్యతల కారణంగా రీమ్యారేజ్ గురించి ఆలోచించలేదని చెప్పారు. కానీ ఈ విడాకులకు కారణం ఏంటని ఫ్యాన్స్ ఎప్పటినుంచో అడుగుతున్నారు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం PawanKalyan busy schedule, cinema career, రాజకీయ ఆసక్తులు ఈ వివాహంపై ప్రభావం చూపాయని అంటారు. రేణు దేశాయ్ కూడా తన కెరీర్ని కొనసాగించాలని, సొంతంగా గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకున్నారు. ఈ భిన్న ఆసక్తులు, లైఫ్ స్టైల్ తేడాలు వీరి మధ్య గ్యాప్ని పెంచాయని ఊహాగానాలు ఉన్నాయి. అంతేకాదు, కొందరు ఫ్యాన్స్ రేణు దేశాయ్ని పవన్తో సహనం లేకపోవడం వల్లే విడాకులు తీసుకున్నారని ట్రోల్ చేశారు. దీనిపై రేణు స్పందిస్తూ తన జీవితంలోని ట్రామాని, సింగిల్ పేరెంట్గా తన సవాళ్లను ఓపెన్గా చెప్పారు. సెక్షన్ 3. అన్నా లెజ్నెవాతో వివాహం, నిజమైన సపోర్ట్. రేణు దేశాయ్తో విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ 2011లో తీన్మార్ సినిమా సెట్స్పై రష్యన్ నటి, మోడల్ అన్నా లెజ్నెవాని కలిశారు. వీరిద్దరూ 2013లో వివాహం చేసుకున్నారు. అన్నా పవన్ కళ్యాణ్ సినిమా కెరీర్లోనూ రాజకీయ జీవితంలోనూ ఒక బలమైన సపోర్టుగా నిలిచారు. వీరికి ఇద్దరు పిల్లలు, మార్క్ శంకర్ పవనోవిచ్, పోలేనా అంజనా పవనోవా. ఇటీవల సింగపూర్లో మార్క్ శంకర్ ఉన్న స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో ఆయన గాయపడ్డారు. ఈ సందర్భంగా అన్నా లెజ్నెవా తిరుమల ఆలయంలో తన జుట్టును దానం చేశారు. ఇది ఆమె తన కుటుంబం పట్ల ఉన్న అభిమానాన్ని చూపిస్తుంది. అన్నా లెజ్నెవా గురించి కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి. కానీ వీటన్నిటిని దాటుకుని ఆమె పవన్ కళ్యాణ్కి ఒక స్థిరమైన సపోర్టుగా ఉన్నారు. సెక్షన్ 4. విడాకులకు నిజమైన కారణాలు, ఊహాగానాలు వర్సెస్ రియాలిటీ. పవన్ కళ్యాణ్ విడాకుల గురించి ఎన్నో ఊహాగానాలు ఉన్నాయి. కొందరు ఆయన సినిమా కెరీర్ బిజీ షెడ్యూల్ని కారణంగా చెబుతారు. గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది వంటి సినిమాలతో ఆయన కెరీర్ పీక్స్లో ఉంది. ఈ బిజీ షెడ్యూల్ వల్ల ఆయన పర్సనల్ లైఫ్కి సమయం ఇవ్వలేకపోయారని అంటారు. ఇంకొందరు ఆయన రాజకీయ ఆసక్తులు కూడా ఒక కారణం కావచ్చని చెబుతారు. 2014లో జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ఆయన రాజకీయ బాధ్యతలు మరింత పెరిగాయి. అయితే ఈ ఊహాగానాల్లో ఎంత నిజముంది? పవన్ కళ్యాణ్ ఎప్పుడూ తన విడాకుల గురించి ఓపెన్గా మాట్లాడలేదు. రేణు దేశాయ్ కూడా తన పర్సనల్ లైఫ్ని ఎక్కువగా బహిర్గతం చేయకపోవడం వల్ల ఈ విషయంలో స్పష్టత లేదు. కానీ ఒక విషయం క్లియర్, పవన్ కళ్యాణ్ తన పిల్లలతో ఎప్పుడూ మంచి బంధాన్ని కొనసాగిస్తున్నారు. అకిరా, ఆదిలతో ఆయన రిలేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. Section 5. Social media, fans reactions. PawanKalyan విడాకుల గురించి సోషల్ మీడియాలో ఎన్నో చర్చలు జరుగుతాయి. కొందరు ఫ్యాన్స్ రేణు దేశాయ్ని ట్రోల్ చేస్తూ పవన్తో సహనం లేకపోవడం వల్లే విడాకులు తీసుకున్నారు అని కామెంట్స్ చేస్తారు. దీనికి రేణు స్పందిస్తూ, నా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడటం నా హక్కు. ఇది సమాజాన్ని లేదా చట్టాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని ప్రశ్నించారు.
ఇక అన్నా లెజ్నెవాతో వివాహం తర్వాత కూడా కొన్ని రూమర్స్ వచ్చాయి, కానీ అవి ఎక్కువగా ఊహాగానాలుగానే మిగిలిపోయాయి. కన్క్లూజన్, నిజమేంటి? ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ విడాకుల వెనుక ఉన్న నిజమైన కారణాలు బహుశా ఆయనకు, ఆయన ఎక్స్వైఫ్స్కి మాత్రమే తెలుసు. మనం విన్న ఊహాగానాలు, కెరీర్ ప్రెషర్, వ్యక్తిగత విభేదాలు, కంఫర్టబాలిటీ ఇష్యూస్ ఇవన్నీ కొంతవరకు నిజం కావచ్చు. కానీ ఒక విషయం క్లియర్, పవన్ కళ్యాణ్ తన పర్సనల్ లైఫ్ని చాలా ప్రైవేట్గా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఆయన ఫ్యాన్స్గా మనం ఆయన పర్సనల్ లైఫ్ని రెస్పెక్ట్ చేయాలి. ఆయన సినిమాలు, రాజకీయ పనులపై ఫోకస్ చేయాలి. ఓట్రో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సెండ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలపండి. పవన్ కళ్యాణ్ విడాకుల గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఏదైనా రూమర్స్ విన్నారా? కామెంట్స్లో రాయండి. మీ కామెంట్స్ని నేను తప్పకుండా చదువుతాను. అంతవరకు టేక్ కేర్, బై బై.